ఫ్రెండ్స్, బీరకాయ కర్రీ చేయబోతున్నాను. ముందుగా నేను కిలో బీరకాయ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగా అయితే ఈ పీలర్ తీసుకొని ఈ మొత్తం దీని మీద చెక్కు తీసుకోవాలి ఫ్రెండ్స్. చెక్కు మొత్తం తీసుకోవాలి ఫ్రెండ్స్ బీరకాయలకి. ముందుగా మనం ఇలాగా ఈ పీలర్ తోటి ఇలా తీసుకోవాలన్నమాట చెక్కు. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో. లేతగా ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి. చూడండి, ఇలా మొత్తం తీసేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చెక్కు మొత్తం తీసేసాను బీరకాయలకు మొత్తం. ఇప్పుడు మొత్తం కడుక్కుందాం. చూడండి ఫ్రెండ్స్, చెక్కు మొత్తం తీసేసుకున్నాము. బీరకాయలు మొత్తం కడిగి పక్కన పెట్టుకుందాం. మొత్తం కడిగేసుకున్నాము. చూడండి, నీట్గా ఇలా కడుక్కున్నాము. ఇప్పుడు చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం వీటి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే కట్ చేసి పెట్టుకున్నాను ప్లేట్లోన. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లీ పెట్టుకొని పోపు వేసుకోవడానికి ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ బాగా దోరగా వేయించుకుందాం. ఆనియన్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయలు వేసుకుందాం. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు మొత్తం వేసేస్తున్నాను.
ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు బాగా కలుపుకుందాం ఒకసారి. అలాగే కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలాని కొద్దిగా వేసుకుందాం. ఇదిగోండి. అలాగే రుచికి సరిపడా మనం కారం స్పైసీగా తినేవాళ్ళు స్పైసీగా, తక్కువ తినేవాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు. మేమైతే స్పైసీగా తింటామండి, అందుకని కారం ఎక్కువ వేసుకుంటాము. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకుందాం. మంచి సువాసన అయితే వస్తుంది బీరకాయ. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, బాగా కలిపాను. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఒక 10 నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, పచ్చి కరివేపాకు. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చి కరివేపాకు మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకొక 5 నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.
ఫ్రెండ్స్, బీరకాయ కర్రీ చేయబోతున్నాను. ముందుగా నేను కిలో బీరకాయ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి శుభ్రంగా కడుక్కోవాలి. ముందుగా అయితే ఈ పీలర్ తీసుకొని ఈ మొత్తం దీని మీద చెక్కు తీసుకోవాలి ఫ్రెండ్స్. చెక్కు మొత్తం తీసుకోవాలి ఫ్రెండ్స్ బీరకాయలకి. ముందుగా మనం ఇలాగా ఈ పీలర్ తోటి ఇలా తీసుకోవాలన్నమాట చెక్కు. చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తుందో. లేతగా ఉన్నాయి కాబట్టి ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి. చూడండి, ఇలా మొత్తం తీసేసుకోవాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మొత్తం చెక్కు మొత్తం తీసేసాను బీరకాయలకు మొత్తం. ఇప్పుడు మొత్తం కడుక్కుందాం. చూడండి ఫ్రెండ్స్, చెక్కు మొత్తం తీసేసుకున్నాము. బీరకాయలు మొత్తం కడిగి పక్కన పెట్టుకుందాం. మొత్తం కడిగేసుకున్నాము. చూడండి, నీట్గా ఇలా కడుక్కున్నాము. ఇప్పుడు చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుందాం వీటి మొత్తం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే కట్ చేసి పెట్టుకున్నాను ప్లేట్లోన. ఇప్పుడు కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండ్లీ పెట్టుకొని పోపు వేసుకోవడానికి ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ బాగా దోరగా వేయించుకుందాం. ఆనియన్ అయితే మగ్గిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా బీరకాయలు వేసుకుందాం. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్న బీరకాయలు మొత్తం వేసేస్తున్నాను.
ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే పసుపు బాగా కలుపుకుందాం ఒకసారి. అలాగే కొత్తిమీర, అల్లం, వెల్లుల్లి, చెక్క, లవంగాలు మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలాని కొద్దిగా వేసుకుందాం. ఇదిగోండి. అలాగే రుచికి సరిపడా మనం కారం స్పైసీగా తినేవాళ్ళు స్పైసీగా, తక్కువ తినేవాళ్ళు తక్కువగా వేసుకోవచ్చు. మేమైతే స్పైసీగా తింటామండి, అందుకని కారం ఎక్కువ వేసుకుంటాము. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టుకుందాం. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసుకుందాం. మంచి సువాసన అయితే వస్తుంది బీరకాయ. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, బాగా కలిపాను. ఇప్పుడు మూత పెట్టుకుందాం ఒక 10 నిమిషాలు. చూడండి ఫ్రెండ్స్, పచ్చి కరివేపాకు. చూసారు కదా ఫ్రెండ్స్, పచ్చి కరివేపాకు. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకొక 5 నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి ఫ్రెండ్స్, బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.